అంటే పరిశుద్ధమైన జీవితం లేకపోవడం కూడా పాపమే. దేవుడు చెప్పిన ప్రతి మాట మనము జీవించకపోతే అది కూడా పాపమే. ఏదో హత్య చేస్తానో, లేకపోతే వ్యభిచారం చేస్తానో, లేకపోతే దొంగతనం చేస్తానో, లేదా ఇతరులను హింసిస్తేనే పాపం కాదండి. దేవుని మాట అతిక్రమించే ప్రతి పని కూడా పాపమే. సింపుల్గా చెప్పాలంటే మన చూపు తప్పుగా ఉంటే పాపమే, మన ఆలోచన తప్పుగా ఉంటే పాపమే, మన యొక్క జీవితంలో ప్రతిదీ ఇతరులు ఇబ్బంది పెట్టే ప్రతి పని కూడా పాపమే. కాబట్టి ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ప్రతి మనిషి పాపంలోనే, ఏదో ఒక పాపంలోనే పడిపోయి ఉన్నాడు, అందులో బంధించబడి ఉన్నాడు. బ్రతకడానికో లేదంటే ఉన్నతమైన జీవితాన్ని జీవించడానికో ఆ మనిషి చేసే ప్రయాణంలో పాపంలోనే ఇరుక్కుపోయాడని చెప్పేసి ఆయన తొందరపడి, ఇదిగో వీళ్ళందరినీ నిన్ను క్షమించి వీళ్ళు మంచివారిగా చేయాలి.